పాశమైలారం పారిశ్రామిక వాడలో జరిగిన ప్రమాదంలో రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కంటిన్యూ అవుతోంది. రియాక్టర్ పేలడంతోనే ప్రమాదం జరిగినట్టు ప్రాథమికంగా నిర్ధారించారు అధికారులు. ఇప్పటి వరకు పది మంది ప్రాణాలు కోల్పోయారు, ముప్పై మంది తీవ్రంగా గాయపడ్డారు.
తొలగిస్తే అంటే జేసీబీల సహాయం ద్వారా ప్రస్తుతం అయితే వీటన్నిటిని కూడా క్లియర్ చేస్తే
మరొక ముగ్గురి ఆచూకీ తెలియడం లేదు. వారి కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. గాయపడ్డ వారిలో పది మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. వారికి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. రియాక్టర్ పేలుడు ధాటికి సిగాచి పరిశ్రమకు చెందిన అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కుప్పకూలింది. జీ ప్లస్ టూ భవనం కూలిపోవడంతో ప్రమాద తీవ్రత పెరిగింది. రెండో అంతస్తులో ఉన్న సిబ్బంది ఎగిరిపడ్డారు. అలా రెండో అంతస్తు నుంచి పడిన వారి పరిస్థితి విషమంగా ఉంది. రియాక్టర్ చుట్టుపక్కల పనిచేస్తున్న ఎనిమిది మంది సజీవ దహనమయ్యారు. దీనివల్ల హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరొక ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. భవన శిథిలాల కింద మరొక ముగ్గురు ఉన్నట్లు తెలుస్తోంది. వారిని బయటకు తెచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. క్రేన్ల సాయంతో శిథిలాలను తొలగిస్తున్నారు. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ తో పాటు హైడ్రా సిబ్బంది కూడా సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. శిథిలాలను తొలగించేందుకు మరొక మూడు గంటల టైం పట్టొచ్చని అధికారులు చెప్తున్నారు.
వెళ్తా ఉన్నాం లోనికి కంట్రోల్ చేసేందుకు ఫైర్ సిబ్బంది ఎంతగానో.
రైట్, శిథిలాల కింద ఒక ముగ్గురున్నట్లు తెలుస్తోంది. వారిని బయటికి తీసేందుకు రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతూ ఉంది. ఇప్పటికే పది మంది మృతి చెందారు. మరొక పది మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. రైట్, పూర్తి డీటెయిల్స్ పటాన్చెరు హాస్పిటల్ దగ్గర నుంచి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ప్రేమ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, క్షతగాత్రుల పరిస్థితి ఏ విధంగా ఉంది? డాక్టర్స్ ఏం చెప్తూ ఉన్నారు?
ఎస్ అక్షయ, పటాన్చెరులో ఉన్నటువంటి ఆ యొక్క ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఈ యొక్క క్షతగాత్రులకు సంబంధించి ట్రీట్మెంట్ కూడా కొనసాగుతుంది. ఇప్పటికే హుటాహుటిన క్షతగాత్రులను కూడా ఉదయం ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఈ హాస్పిటల్ ఏదైతే ప్రస్తుతం మనం చూస్తున్నాం ధృవ హాస్పిటల్లో ఈ యొక్క పది మంది క్షతగాత్రులను కూడా తీసుకొచ్చారు. ఆ తర్వాత మరొక క్షతగాత్రుని కూడా మొత్తం పదకొండు మంది క్షతగాత్రులని ఈ యొక్క ధృవ హాస్పిటల్లో వెంటిలేటర్ పై ట్రీట్మెంట్ కూడా అందిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇందులో ముఖ్యంగా ఐదుగురు పరిస్థితి మాత్రం కాస్త సీరియస్ గా ఉంది. వారి పరిస్థితి ఆందోళనకరంగా ఉందని చెప్పేసి కూడా ప్రస్తుతం వైద్యులు కూడా తెలియజేస్తారు. దాంతో పాటు కూడా మరికొంతమంది ఇందులో ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క పదకొండు మందిలో ఇద్దరు మహిళలు, అలాగే మిగతా వారంతా పురుషులు ఉన్నారు. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వారు కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు. మిగతా వాళ్ళంతా బీహార్ అలాగే ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి క్షతగాత్రులు కూడా ఉన్నారు. అయితే వారి ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉందనేది ప్రస్తుతం ఇక్కడ ట్రీట్మెంట్ చేసినటువంటి ఐసీయూ డాక్టర్లు కూడా ప్రస్తుతం మనతో అందుబాటులో ఉన్నారు. వారితో కూడా మాట్లాడి పూర్తి సమాచారాన్ని కూడా తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు ఏదైతే ప్రమాద ఘటన నుంచి వచ్చినటువంటి ఈ యొక్క ఐసీయూకి ఏ టైంలోకి ఈ పేషెంట్లందరికీ తీసుకొచ్చారు? మీరు హుటాహుటిన ఎలాంటి చర్యలు చేపట్టారు వాళ్ళ కోసం treatment?
Okay, totally there were eleven patients admitted. There was a fatal accident at Sigachi industry, and out of these eleven patients, we have admitted nine of them in the I C U. Out of these nine patients, five are on ventilatory support and in a critical condition only. We are continuing all the medical supports, whatever is required for the patients as of now, including ventilatory support, inotropic support and all these things.
And rest five, four patients in the I C U are now cl- clinically stable as of now. And other two patients we have admitted in room side, they got some uh, respiratory tract burns, but they are stable as of now.
సరే, ఐదుగురు మినహా మిగతా వారి పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళు అంటే డిశ్చార్జ్ అవ్వడానికి అవకాశం ఉందా? అంటే కోలుకునే పరిస్థితి కనిపిస్తుంది?
Yes. The rest, other than the ventilatory patient, there are four patients in the I C U which are who are clinically stable as of now, but it requires twenty-four to forty-eight hours time for that patients also, as the burns are in the respiratory tract, they may lead to respiratory complications, including ventilator support in that type of patients also.
మరొక సీనియర్ డాక్టర్ కూడా ప్రస్తుతం మనతో ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం. సార్ చెప్పండి, వెంటిలేటర్ పైన ఉన్నటువంటి ఐదుగురు పరిస్థితి ఏంటి? అంటే వారికి అవసరమైనటువంటి ట్రీట్మెంట్ ఇక్కడ మీ దగ్గర అందుతుందా? అవసరమైతే ఫర్దర్ గా వేరే హాస్పిటల్ కూడా పంపించే అవకాశం ఉండబోతుంది?
యా, మన ఫస్ట్ వచ్చేసేసి ధృవ హాస్పిటల్స్ అండి, పటాన్చెరు. ఇది వంద బెడ్ల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. మన దగ్గర గుండె ఆపరేషన్స్ కూడా చేస్తాము. సో that ఈ పేషెంట్స్కి కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ మన సెంటర్లో ఉన్నాయి. దాని తర్వాత వీళ్ళందరూ కూడా ఏంటి అంటే ఈ బ్లాస్టింగ్ వల్ల రెస్పిరేటరీ ట్రాక్ట్ అంటే ఊపిరి తీసుకునేటటువంటి నాళాలు కాలిపోయాయి చాలామంది ఆ ఫ్యూమ్స్ తీసుకోవడం వల్ల. అందుకని మనము ఇమ్మీడియట్గా వెంటిలేటర్ పైన పెట్టాల్సి వచ్చింది. వాళ్ళకు రికవరీ ఎలా ఉంటుందన్నది ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేయాల్సిందే. ఆ తర్వాత ఇంప్రూవ్ అవుతున్నప్పుడు సపోర్ట్ తగ్గిస్తూ ఉంటాం. వెంటిలేటర్ సపోర్ట్ తగ్గించి పేషెంట్ తీసుకుంటున్నప్పుడు మనం వీన్ చేసే అవకాశం ఉంటుంది.
అయితే ఈ ఐదుగురు మినహా మిగతా వారు ఎంత మేరకు గాయపడ్డారు? ఎంతవరకు
మిగతా వారు కూడా అరౌండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారు, ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు మాత్రము ఏమైనా కాంప్లికేషన్స్ వస్తే, ఈ స్కిన్ బర్న్స్ వల్ల ఇన్ఫెక్షన్ కాంప్లికేషన్స్ వస్తే అవి డిలేడ్ కాంప్లికేషన్.
ఇందులో కాన్షియన్స్ లో ఎంతమంది ఉన్నారు?
కాన్షియస్లో ఐదుగురు ఉన్నారండి. ఐదుగురు మాత్రం వెంటిలేటర్ పైన ఉన్నారు. ఒక పేషెంట్ మాత్రం నార్మల్గా ఉన్నారు.
అయితే మొత్తానికి ఇక్కడ చికిత్స పొందుతున్నటువంటి పదకొండు మంది పరిస్థితి కూడా ప్రస్తుతం డాక్టర్లు తెలియజేశారు. ఇందులో ముఖ్యంగా ఐదుగురు పరిస్థితి మాత్రం విషమంగా ఉంది. వెంటిలేటర్ పైన ఉన్నటువంటి ఈ ఐదుగురు కూడా అంటే కనీసం వాళ్ళు స్పృహలో కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. దాంతో పాటు కూడా కొద్దిసేపటి క్రితమే మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావు కూడా ఈ యొక్క హాస్పిటల్ కి విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులను కూడా పరామర్శించారు. దాంతో పాటు కూడా ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క చాలా సీరియస్ పరిస్థితులు ఉన్నటువంటి ఐదుగురిని మాత్రం ఖచ్చితంగా హైదరాబాద్ లో ఉన్నటువంటి మరో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా తరలించాలని చెప్పేసినటువంటి ఆదేశాలు ఇచ్చారు. దాంతో పాటు కూడా మంత్రితో కూడా మాట్లాడే, వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో కూడా మాట్లాడే ప్రయత్నం చేసినప్పటికీ కూడా మంత్రి అందుబాటులో లేడని చెప్పేసి ఆయన ఇచ్చినటువంటి సందేశాన్ని కూడా ఆయన మరొకసారి మంత్రి దృష్టికి తీసుకెళ్తారు. దాంతో పాటుగా కూడా ఏదైతే ప్రమాద స్థలంలో జరిగినటువంటి ఒక ఘటనలో చనిపోయినటువంటి వారి కుటుంబాలకి ఖచ్చితంగా కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. దాంతో పాటుగా కూడా ఈ గాయపడిన వారికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి కూడా వారు డిమాండ్ చేస్తామని చెప్పేసి కూడా తెలిసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్షయ,
ప్రేమ్, మనం చూస్తున్నాం విజువల్స్ లో చాలా తీవ్రంగా గాయపడ్డారు క్షతగాత్రులందరూ కూడా. సో వాళ్ళకి అక్కడే కాకుండా వేరే అంటే మెరుగైన చికిత్స కోసం వేరే హాస్పిటల్కి తరలించే ఛాన్సెస్ ఉన్నాయా, ఏమంటున్నారు?
ఎక్స్ అక్షయ్, ప్రస్తుతం ఏదైతే ధృవ హాస్పిటల్లో ఉన్నటువంటి ఈ యొక్క పదకొండు మందిలో కేవలం ఐదుగురు మినహా మిగతా వారంతా కూడా కాస్త ఫిఫ్టీ పర్సెంట్ కాలిన వాళ్ళు ఉన్నారు. దాని తర్వాత ట్వంటీ పర్సెంట్ గాయాలతో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఐసీయూలో ఉన్నటువంటి వాళ్ళు, అంటే మేజర్గా ఇన్సిడెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఐసీయూలో పెట్టి వారిని వెంటిలేటర్ పై చికిత్స చేస్తున్నారు. ఆ తర్వాత మిగతా వారిని కూడా కొంతమందిని క్యాజువాలిటీలో, అలాగే కొంతమంది రూమ్ లో కూడా షిఫ్ట్ చేసి ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా అవసరమైనటువంటి చికిత్స చేయడానికి కావాల్సినటువంటి అన్ని ఎక్విప్మెంట్లు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కూడా తెలియజేస్తారు. ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క గాయాల అయిన నేపథ్యంలో కూడా అంటే వేడిలో ఆ ఏదైతే శ్వాసకు సంబంధించినటువంటి నాళాలు కూడా పూర్తి స్థాయిలో బాయిల్ అయిపోయి అవంటి పచ్చిగా ఉండి ఒకదానికొకటి అంటుకుపోయి అంటే మూసుకుపోయేటటువంటి పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో సొంతంగా ఆ యొక్క కాన్షియస్ లో లేనటువంటి యొక్క పేషెంట్లు కూడా వారు ఊపిరి తీసుకునేటువంటి పరిస్థితి లేదు కాబట్టి వెంటిలేటర్ పై పెట్టాం. అంటే నెమ్మది నెమ్మదిగా వాళ్ళు కోలుకునే కొద్దీ ఆ యొక్క వెంటిలేటర్ ని తగ్గిస్తూ కూడా పూర్తిగా కోలుకునే విధంగా కూడా ఈ యొక్క చికిత్స అందిస్తామని చెప్పేసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి డాక్టర్లు, అలాగే యొక్క ధృవ హాస్పిటల్ సంబంధించినటువంటి సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో ఎక్విప్మెంట్ ఉంది, వారికి అవసరమైనటువంటి సేవలు అందిస్తామని చెప్పి చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి మాజీ మంత్రి హరీష్ రావు కూడా కొంతమందిని సీరియస్ గా ఉన్నటువంటి కొంతమందిని మాత్రం ఖచ్చితంగా అపోలో లేదా అంటే యశోద లాంటి కార్పొరేట్ హాస్పిటల్ కి షిఫ్ట్ చేయాలని చెప్పేసి కూడా సూచన చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. దాంతో పాటు కూడా చుట్టుపక్కల మరో నాలుగు ప్రైవేట్ హాస్పిటల్లో కూడా మరికొంతమంది క్షతగాత్రులకు ట్రీట్మెంట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పుకోవచ్చు. అక్షయ,
ప్రేమ్, ఇటు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ తో పాటు హైడ్రా సిబ్బంది కూడా శిథిలాలను తొలగించే పనిలో నిమగ్నమయ్యారు. ఇంకొక ముగ్గురు శిథిలాల కింద ఉన్నట్టు అనుమానిస్తున్నారు. ఎంతవరకు వచ్చే సహాయక చర్యలు, వారి పరిస్థితి ఏంటి?
ఎస్, అక్కడ మేజర్ గా ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్రదేశంలో చెప్పాలంటే ఉదయం నుంచి కూడా అక్కడ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే కొద్దిసేపటికే అక్కడ సహాయక చర్యలన్నీ కూడా ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా ఫైర్ సంబంధించిన సిబ్బందితో పాటు లా అండ్ ఆర్డర్ పోలీసులు, అలాగే హైడ్రా డిఆర్ఎస్ సంబంధించినటువంటి సిబ్బంది కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇప్పటికే అంటే మొదటగా అక్కడ ఎక్కువగా మంటలు ఎగిసిపడుతున్న నేపథ్యంలో కాస్త సహాయక చర్యలు కాస్త మందగించినప్పటికీ కూడా ఆ యొక్క ఫైర్ ఇంజిన్ల సహాయంతో ఆ యొక్క మంటలను కూడా పూర్తి స్థాయిలో అదుపులోకి తెచ్చిన తర్వాత ఏదైతే ఆ యొక్క క్షతగాత్రులు అంటే ఇప్పటికే ఆ లోపల రియాక్టర్ దగ్గర ఉన్నటువంటి క్షతగాత్రులు కావచ్చు, అక్కడ ఏదైతే కూలినటువంటి భవన శిథిలాల కింద ఉన్నటువంటి మృతదేహాలను కూడా వెలికితీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు సుమారుగా ఒక పది మందిని అక్కడ నుంచి క్షతగాత్రులతో పాటుగా కూడా ఇద్దరు మృతదేహాలను కూడా కొత్తగా ఇప్పుడే వెలుగులోకి వచ్చినట్టుగా పరిస్థితి కూడా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో అక్కడ జరిగేటువంటి ఆపరేషన్ పూర్తయితే తప్ప అక్కడ ఎంతమంది ఈ యొక్క ఇన్సిడెంట్ లో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, అలాగే ఎంతమంది క్షతగాత్రులు అయ్యారు, అంటే అందులో ముఖ్యంగా ఎంతమంది కోలుకునే పరిస్థితి ఉంటుంది, ఎంతమంది డిశ్చార్జ్ అయ్యేటువంటి పరిస్థితి అనేటువంటి అంశాన్ని కూడా తెలిసే అవకాశం ఉండబోతుంది. అక్షయ్.
ఓకే ప్రేమ్.